హాయ్ అండి అందరికీ, welcome to my channel. This is Jatti Satish. అయితే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కళ్ళు అయితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా పాత వీడియోస్ కూడా ఉంటాయండి, ఖచ్చితంగా చూసి ఒక చిన్ని కామెంట్, ఒక లైక్ అయితే చేయండి. ప్రజెంట్ వీడియోలోకి వచ్చేసి వెళ్ళిపోతే ఏంటంటే, కొంచెం గొంతు బాగాలేదు ఏమనుకోవద్దు. ఇది చికెన్ దమ్ దమ్కి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట నేను. అంటే దమ్ బిర్యానీ ఏం చేయను కానీ దమ్ పెట్టుకొని చేసుకుంటే కుకింగ్ చాలా తక్కువ టైం పట్టిద్ది అనమాట. హడావిడిగా ఉన్నప్పుడు తొందరగా ఫాస్ట్గా అయిపోవాలంటే ఒక్కోసారి నేను ఇలానే చేస్తాను అనమాట. అయితే ప్రజెంటు ఇక చికెన్ని నీట్గా కడుక్కొని పసుపు, ఉప్పు అవి వేస్తుంటా, చూసేసేయండి. కొంచెం వీడియో స్లోగా పెడుతున్నాను, ఎందుకు అంటే అంటే ఫాస్ట్గా కాకుండా ఎప్పుడు ఫాస్ట్గా చూపిస్తే కదా, ఇప్పుడు స్లోగా చూస్తున్నాను. ఎందుకంటే ప్రతిదీ ఏమేమి వేస్తున్నా ఐటమ్స్ అనేది చూపిద్దామనేసి ఇక చిన్నగా వీడియో ఎలా అయితే తీసానో అలానే అప్లోడ్ చేస్తున్నా అనమాట. ప్రజెంట్ అయితే పసుపు వేసాను, ఉప్పు వేసాను, ఇప్పుడు కారం వేస్తున్నా. ఇది ఏంటి ఇలా పెట్టుకుంటే ఏంటంటే చాలా తక్కువ టైంలో కుక్ అయిద్ది అనమాట. మంచిగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ సేమ్ ఇదే దీన్ని దమ్ బిర్యానీ లాగా కూడా చేసుకోవచ్చు. బగారా రైస్ సపరేట్ చేసి ఆ కర్రీ మీద వేస్తే దమ్ బిర్యానీ అయిద్ది. కాకపోతే మా బావకి అట్లా ఇష్టం ఉండదు అనమాట. అందుకనేసి నేను సపరేట్గా చేసి బగారా రైస్ చేస్తాను. ఆ రోజు బయటికి వెళ్ళే పని ఉందన్నమాట, అందుకనేసి ఇక ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను అనమాట. చికెన్ మసాలా వేసా, కారం వేసా కదా, కారం తర్వాత చికెన్ మసాలా, గరం మసాలా అనుకుంటా ఇది, సారీ గరం మసాలా కూడా వేసా, కాస్త ధనియాల పొడి వేస్తున్నాను అనమాట. నా స్పూన్ చూసారు కదా, చాలామంది అనుకుంటున్నా అలా మసాలా ఇంత వేస్తుంది కదా అని, కానీ నా స్పూన్ చూసారు కదా, చిన్నవి అవి, చాలా చిన్న స్పూన్లు. నేను వాటిలలోకి మసాలాకి అంతే అంత స్పూన్లే పెడతా అనమాట. నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇంక ఇందులో పచ్చిమిర్చి, కరివేపాకు కరివేపాకు ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకుంటారు, కానీ ఇక నాకు టైం లేదు, నేను ఎమ్మటే తినేసి బయటకు వెళ్ళాలన్నమాట. అందుకనేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఈ ప్రిపరేషన్ చేసుకుంటున్నాను, లేట్ కాకుండా ఉండాలని. కొంచెం పెరుగు అగో ఎంత వేస్తున్నానో చూసారా. మరి పెరుగు ఎక్కువైనా కానీ మళ్ళీ పులుపు అనిపిస్తుంటుంది అనమాట, అంటే పెరుగు టేస్ట్ వస్తుంటుంది. నా స్పూన్ చూసినట్టయితే ఎంత ఉందో దాంతో ఒక రెండు వేసా, మూడు వేసా కదా అంతే. ఇది కరివేపాకు, అదే సారీ కొత్తిమీర, కొత్తిమీర కట్ చేయకుండానే వేసా. అంటే ఆల్రెడీ కట్ చేసి పెట్టుకుందా కానీ ఇంకా చిన్నగా తురుముకుంటే బాగుంటుంది అనమాట, కానీ నేను తురుముకోలేదు. ప్రజెంట్ అయితే నా వీడియో అలా కంటిన్యూ అవుతుంది, చూసేసండి. ఇదంతా మిక్స్ చేసి వన్ అవర్ లేదు మనకు టైం లేదనుకుంటే థర్టీ మినిట్స్ డీప్ ఫ్రిడ్జ్లో పెడితే సరిపోద్ది. టైం ఉందనుకుంటే నార్మల్ ఫ్రిడ్జ్లో అయినా వన్ అవర్ పెట్టుకోవచ్చు. టైం లేదు అనుకుంటే డీప్ ఫ్రిడ్జ్లో ఒక thirty to thirty to forty minutes పెడితే సరిపోతుంది అనమాట. ఇదంతా మిక్స్ చేసుకోవాలి.
కొంచెం మంది నిమ్మకాయ పిండుకుంటారు, పెరుగు ఇష్టం లేని వాళ్ళు నిమ్మకాయ పిండుకోండి. మాకు నిమ్మకాయ పిండుకుంటే నచ్చలేదనమాట, అలా కూడా ట్రై చేసినాం. ఇంకా చికెన్ని వెరైటీ వెరైటీగా ట్రై చేయొచ్చు కదా. నేనైతే ఇంకెప్పుడు ఇలానే ట్రై చేస్తాను అనమాట. మా బావకు కూడా ఇలానే ఇష్టం. మంచిగా అంతా అబ్జర్వ్ అవుతుంది, మంచిగా ఆయిల్ పైకి తేలుతుంటుంది అనమాట కర్రీ చేసేటప్పుడు. ఇక్కడ ఆయిల్ కూడా కొంచెం పోసుకోవాలి, మేబీ నేను చూపించలేదా సంథింగ్. ఇంకో నేను కొత్తిమీర కట్ చేసుకోలేదు కదా, ఇక అలా తోకలు వస్తూ ఉంటాయి అనమాట. అవి నచ్చనే నచ్చవు, కానీ ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్న దానివల్ల ఇక అట్లా అయిపోయిందనమాట. తర్వాతకి అవన్నీ ఇక మగ్గేటప్పుడు అవన్నీ కొంచెం తగ్గిపోయినాయి లేండి సైజు, అంటే కలుపుతా కలుపుతాం కదా దానివల్ల సైజు తగ్గిపోయినాయి. అట్లా నడుస్తుందనమాట. అయితే మీరేం చేస్తున్నారు ప్రజెంట్ అయితే? ఈరోజు మా సాలి పాప మమ్మల్ని నిద్రే పోనీయలేదు. త్రీ థర్టీకో ఏమో లేచిందనమాట. లేచి పడుకోనే పడుకోలేదు. ఇప్పుడు సిక్స్ థర్టీకి అలా పడుకుందనమాట. ఆమె పడుకున్నాక ఇప్పుడు నేను వంట అవి స్టార్ట్ చేసుకుంటూ అట్లా ఎడిటింగ్ చేసుకొని వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. లాంగ్ వీస్ లాంగ్ వీడియోస్ పెట్టక చాలా రోజులు అవుతుంది కదా. మొత్తం కలి కలిపాక మిక్స్ మొత్తం ఇట్లా ఉంటుంది. అయితే యాక్చువల్గా ఏంటంటే నేను స్టీల్ దాంట్లో కలపాలనుకున్నా కానీ ఇగో దీంట్లో కలపాలనుకున్నా కానీ చెయ్యి సరిగ్గా తిరగదు, ఇక ఊక అటు ఇటు తలుగుతూ ఉంటుంది అనేసి నేను ఆ పెద్ద దాంట్లో కలిపాను అనమాట. కలిపి ఇక ఫ్రిడ్జ్లో పెడుతున్నా. అది హాఫ్ కేజీ కంటే ఎక్కువే, కేజీ కంటే తక్కువ అనమాట. ఎంత అని కరెక్ట్గా చెప్పలేను. మాకు హాఫ్ కేజీ కంటేనే హాఫ్ కేజీకే ఇంకా మిగిలిపోయింది. కానీ ఆ రోజు సంథింగ్ ఎందుకో కానీ హాఫ్ కేజీ కంటే ఎక్కువే ఉంది, కేజీ కంటే తక్కువ. మళ్ళీ అట్లనే కేజీ కూడా కాదు. ఇంక అట్లా మొత్తం మిక్స్ చేసి పెట్టుకున్నాక కొంచెం అటు ఇటు కొంచెం ఎమ్మట అదంతా ఫ్రిడ్జ్లో పెట్టాలన్నమాట. నేనైతే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నా, టైం తక్కువ ఉందని చెప్పా కదా, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నా. నెక్స్ట్ ఎక్కడికి ఏంటి ఎక్కడికి వెళ్తున్నా ఏంటి అనేది అది నెక్స్ట్ వీడియో దీని తర్వాత ఎమ్మటే పోస్ట్ చేస్తాను నేను వీలైనంత తొందరలో. ఎందుకంటే సాల్వీతో టైం సరిపోవట్లేదు, అందుకనే వీడియోస్ పోస్ట్ చేయలేకపోతున్నా నేను. అందుకని ఏమనుకోవద్దు ఖచ్చితంగా. అలా మొత్తం మెజర్మెంట్ చేసి ఇక ఫ్రిడ్జ్లో పెట్టాలన్నమాట. మూత పెట్టేసి ఇక ఫ్రిడ్జ్లో పెట్టాలి. పెట్టిన తర్వాత మళ్ళీ చూపిస్తా, వీడియో కంటిన్యూ అవుతుంది. చూసారా ఎంత వచ్చిందో, మంచిగా ఉంది కదా. ఇంకా అంటే డైరెక్ట్గా చూస్తే కలర్ వేరుగా ఉంది, కాస్త రెడ్గా ఉంది. పెరిగేయడం వల్ల కొంచెం కలర్ కూడా చేంజ్ అయ్యిద్ది. నేనైతే డీప్ ఫ్రిడ్జ్లో పెడుతున్నా. మా ఫ్రిడ్జ్కి డీప్ ఫ్రిడ్జ్ కింద ఉంటుంది అనమాట. ఫైనల్గా అయితే ఫ్రిడ్జ్లో పెట్టి తీసినాక ఇలా ఉందన్నమాట. ఏం లేదు, ఇదేమంటే డైరెక్ట్ కర్రీ చేసుకోవడమే, ఇంకా పెద్ద ప్రాసెస్ కూడా ఉండదు. మనం కొంచెం స్లిమ్లో పెట్టి మనం మనం ఏ పని అంటే ఆ పని చేసుకోవచ్చు. కానీ ఆ రోజు కూర చేసేటప్పుడు అయితే నాకు కిటికీలో నుంచి గాలి వస్తుంది, బాగా చల్లగా గాలి వస్తుంది. అందుకని నేను పేపర్ అడ్డు పెట్టుకున్నా.
అలా ఒకటి నేనైతే నాన్ స్టిక్ది తీసుకున్నా. దాంట్లో దమ్ బిర్యానీ కూడా చేసుకోవచ్చు, కానీ చికెన్ కర్రీ ఒకటే చేసాను. మా బావకి ఇష్టం ఉండదని కర్రీ ఒకటే చేసాను అనమాట. దాంట్లో ఏం లేదు, మంచిగా అట్లా కొంచెం ఆయిల్ పోసుకొని ఎమ్మటే ఆ చికెన్ వేసుకోవడమే. ఆయిల్ కొంచెం ఫ్రై అంటే కొంచెం వేడెక్కినాక ఇక ఎమ్మటే ఆ చికెన్ వేసుకోవడమే. సారీ, ఉల్లిగడ్డలు కూడా వేసుకున్నా. ఉల్లిగడ్డలు వేసుకొని కొంచెం మగ్గినాక ఇక ఎమ్మటే చికెన్ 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 వేసుకోవడమే. మీలో ఎంతమందికి చికెన్ అంటే ఇష్టం అనేది ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే చికెన్ తప్పించి ఇంకేది ఇష్టం ఉండదు. అందుకని ఎప్పుడు చూడు నా వీడియోస్లో చికెన్ మాత్రమే వస్తుంది. చికెన్నే వెరైటీ వెరైటీగా చేస్తాను అనమాట. అందుకనేసి నాకు మిగతా ఏం కర్రీస్ నేను తినను. నాన్ వెజ్లో చికెన్ ఒక్కటే తింటా అనమాట. చికెన్ కూడా ఇది బాయిలర్ కోడి అంటారు కదా, అదొక్కటే తింటా. ఇంకా నాటుకోడి, జుట్టు కోడి అంటారు కదా, అవేమి తిన్నాను అనమాట. మళ్ళీ దీంట్లో కూడా స్కిన్లెస్ అయితేనే తింటా, మళ్ళీ స్కిన్ నుండి అవి అయితే తినను. నాకైతే చికెన్లో బోన్స్ అంటే చాలా ఇష్టం. మీకేమి ఇష్టం అనేది ఖచ్చితంగా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకేమో బోన్స్ ఇష్టం, మా బావకేమో మెత్తటి పీసులు అంటారుగా అవి ఇష్టం అనమాట. అందుకని మాకైతే చికెన్ వచ్చినప్పుడు మేము చికెన్ తెచ్చుకుంటాం కదా హాఫ్ కేజీ, అందులో నా బోన్స్ వరకు పక్కకు పెడతాడు, మిగతా పీసెస్ అన్నీ ఆయన వేసుకుంటాడు. నేను నేను ఫస్ట్ తినను అనుకో, నేను నా బోన్స్ వేసుకొని మిగతా పీసెస్ పక్కకు పెడతాను అనమాట. మీలో ఎంతమంది మీలో ఎవరైనా ఉన్నారా ఇలా మా అలాగా షేర్ చేసుకునే వాళ్ళు చికెన్ కర్రీని? ఇంకో అలా వేసుకోవడమే. అలా వేసుకొని కొద్దిసేపు అటు ఇటు కలిపితే చాలు. కొంచెం వేడెక్కగానే కలిపినాం అనుకో ఒక్కసారి చాలు, ఇక మనకి మంచిగా ఉడికిపోయిద్ది. క్యాప్ పెట్టేసినాం అంటే ఖతమిగా మంచిగా ఉంటుంది అనమాట. ఇంకేంటి సంగతి? ప్రజెంట్ అయితే అట్లుంది. మా దగ్గర అయితే బాగా ఏమంటారు అంటే మబ్బు మబ్బుగా ఉందన్నమాట. వర్షం అయితే రావట్లే, అప్పుడప్పుడు అప్పుడప్పుడు వస్తుంది లైట్గా. కానీ ప్రజెంట్ వర్షం అంతగానే ఏం రావట్లే, కానీ మబ్బు పట్టుంటుంది. బట్టలు ఎండట్లేదు తెలుసా అస్సలే. నా బెడ్షీట్స్ ఉన్నాయి, మ్యాట్స్ ఉన్నాయి, చాలా కష్టం అనిపిస్తుంది అన్నమాట. చూసారా ఆయిల్ ఎలా పైకి తేలుతుందో. ఇది వచ్చేసి బగారా రైస్ ప్రాసెస్ అనమాట. ఎప్పుడు రైస్ కుక్కర్లోనే చూపిస్తున్నా అనుకుంటారు కదా, అందుకనేసి ఇలా కళాయిలో చూపిస్తున్నాను, చూసేసేయండి. కొంచెం ఒక చిన్న కళాయి పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ పోసుకొని అది కొంచెం హీట్ ఎక్కగానే ఇటు చిన్న గ్యాస్ సైడ్ పెట్టా అనమాట. అందుకని ప్రాసెస్ లెంతీగా అనిపిస్తుంది. అలా పెట్టేసుకున్న తర్వాతకి ఒక్క బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదా, ఏంది కళాయి ఎంతసేపు వచ్చింది. ఓకే, నా కాడున్న ఐటమ్స్ వరకు వేస్తున్నా అనమాట, ఎక్కువ లేవట్టుంది. అందుకే కళాయి మీకు మాడిపోయిన కళాయి అంతగానో కనిపిస్తుంది. ఒక ఆకు. ఈ బిర్యానీలో కూడా పెద్ద తలకాయ నొప్పి తెలుసా, బావకి ఏమి ఉండొద్దు, కానీ మరి అవి ఏమి ఉండొద్దు, బిర్యానీ కలర్ మారొద్దు, అంటే కొంచెం ఎర్రగా అలా రావద్దు. బగారా రైస్ అంటే బగారా రైస్ లాగానే వైట్గా అట్లా రావాలన్నమాట.
అయితే నాకు ఐటమ్స్ దొరకట్లేదట్టుంది, బాక్స్లో అయిపోయినాయో ఏమో, అందుకనేసి నేను ఇంత లెంతీగా కళాయి ఒక్కటే మీ ముందు పెడుతున్నా. ఆకులు మూడు వేసుకున్నా, ఏం కాదు ఆకులు ఏమన్నా ఆకులు అయితే చాలా వస్తాయి తెలుసా మనం కొంటే. మిగతా ఐటమ్స్ అన్నీ తక్కువ వస్తాయి, ఈ ఆకులు ఏమి ఎక్కువ వస్తాయి. నెక్స్ట్ చెక్క అయిపోయినాయి ఏమో, అందుకే అంత లెంతీ ప్రాసెస్ చూపిస్తున్నా నేను. ఒక ఉల్లిగడ్డ, ఒక కరివేపాకు, చీ సారీ ఒక ఉల్లిగడ్డ ఒక పచ్చిమిర్చి అయితే వేసుకున్న ప్రజెంట్. మళ్ళీ ఉల్లిగడ్డలు కూడా బారు కట్ చేసుకుంటే సాగుతాయి కదా అవి, అట్లా ఇష్టం ఉండదు. మళ్ళీ ఉల్లిగడ్డలు కూడా కష్టమే అట్లా మా వాళ్ళకి తినాలంటే. కరివేపాకు పాతది ఉంది అనుకుంటా, పాతది వేసిన, కొత్తిమీర పుదీనా వేసిన అనమాట. అవును, నేను షార్ట్ వీడియోలో ఇంత ముందుకు పెట్టా కదా కొత్తిమీర పుదీనా అని, నాది ఇంకా ఫ్రెష్గా ఉంది. అయితే చాలామంది ఏంది చాలామందికి తెలియదు కదా, చూసేసేయండి ఆ వీడియోని అయితే. నాది ఇప్పటికీ ఫ్రెష్గా ఉంది. ప్రజెంట్ ఈరోజు డేట్ వచ్చేసి అయితే డి డిసెంబర్ ఫోరు. బాగానే ఉంది, ఇంతవరకు కూడా ఫ్రెష్గా ఉంది. మేము వెజిటేబుల్స్ అయితే తెచ్చుకున్నాం కానీ ఇది వచ్చేసి బిర్యానీ మసాలా అనమాట. లైట్గా వేసిన, ఇంకా ఇంక ఈ కలర్ వేసినందుకు నాకు ఇష్టం లేదంటున్నా అనమాట. కలర్ అంటే మసాలా కనిపించొద్దు ఆయనకి, బగారా రైస్ అంటే బగారా లాగానే ఉండాలి. ప్రజెంట్ అయితే రైస్ చూపించట్లేదు, ఎందుకు తెలుసా, ఇక వీడియో తీయడం ఆపేసిన ఇక్కడితోటే లాస్ట్. ఇంకా నేను ఇంకా అప్పటికే స్నానం చేయాలి, కొంచెం లెంతీ ప్రాసెస్ ఉంది అనేసి ఇది ఇంకా స్నానం చేయాలనేసి వీడియో తీయడం ఆపేసి వెళ్ళిపోయినా. నెక్స్ట్ ఈవినింగ్ వచ్చాక మా వంట ఎక్కడి వరకు ఉంది అంటే తినేసి బయటకు వెళ్ళిపోయినాం కదా, వంట ఎంత ఉంది ఏందని చెప్తాను, చూసేసేయండి, అంటే చూపిస్తాను, చూసేసేయండి. అంతే. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కళ్ళు అయితే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching. నాదైతే ఇలా వచ్చేసింది రైసు, మేము తినేసాక అంతుంది, కర్రీ అయితే అంతుందన్నమాట.